హాయ్, హలో, నమస్తే. మీ ఇంట్లో ఏదైనా వ్రతాలు, నోములు చేస్తున్నప్పుడు ఉల్లి వెల్లుల్లి వేసినటువంటి ఆహారం తీసుకోకూడదని అంటారు కదా పెద్దలు. మరి అలా నియమాలు పాటించేటప్పుడు మరి ఎలాంటి ఫుడ్ తీసుకుంటారండి మీరు? ఇలా ఉల్లి వెల్లుల్లి తినకూడదు అనుకునే వారి కోసం నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది అసలు రెండూ కూడా. అంటే వారి కోసం ఒకటే కాదండి, మామూలుగా రెగ్యులర్గా ఇలాగే చేస్తాము. ఇలాంటప్పుడు కూడా దీన్ని మీరు యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నా. బీరకాయ పెసరపప్పు కాంబినేషన్ అద్దుర్సండి. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? అంతేకాకుండా ఈ కాకరకాయ చూసారా, చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది తెలుసా. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మరి ఎలా చేయాలో చూసేద్దామా. మరి ఫస్ట్ బీరకాయ శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి కొంచెం మీడియం ముక్కలుగా కట్ చేసుకున్నాము. దీనికి ఏమి చిన్న చిన్న పీసులుగా కట్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. ఇలా మొత్తం చెక్కు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుందాం. మరి సన్నగా కట్ చేసామనుకోండి, పప్పుతో పాటు ఉడికించాక అవి అందులో కలిసిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే మనకి తినేటప్పుడు అందులో తగులుతూ చాలా బాగుంటాయి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. ప్రెషర్ కుక్కర్ పెట్టేశాక ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది నిజంగా. నెయ్యి అంతా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్నది బేలీఫ్, అంటే ఇది పలావ్ ఆకు అంటాం కదా, అది వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. నెయ్యి వేసాం కదా, ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. బీరకాయ ముక్కలన్నీ ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి అరకప్పు పెసరపప్పు శుభ్రంగా 2 సార్లు కడిగి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ముఖ్యంగా ఒక 2 టీ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు బీరకాయ కాంబినేషన్ అదిరిపోతుంది అంతే అండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోండి. ఈ పప్పు బీరకాయ నేతిలో ఇలా వేయించామనుకోండి, ఫ్లేవర్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు వేయిస్తుంటేనే ఫ్లేవర్ అదిరిపోతుంది అసలు. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని 2 విజిల్ వేయించుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. పెసరపప్పు తొందరగా ఉడికిపోయేది, బీరకాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతుంది. పెసరపప్పు బీరకాయ ఒక్కటే బాగుండదు కదా, దీనికి ఏదైనా ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి రెండే రెండు కాకరకాయలు ఉన్నాయి, వీటిని సింపుల్గా ఫ్రై చేసేసుకుందాము.
కాకరకాయలు అయితే శుభ్రంగా కడిగి వీటి ఎడ్జెస్ కట్ చేసుకొని, నేనైతే క్రాస్గా కట్ చేసుకున్నా, మీ ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగా పీసుల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం క్రాస్ పీసులుగా కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేసినా ఒకటే. నేనైతే ఇలా ఓవెల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి ఒక మంచి మసాలా ప్రిపేర్ చేసుకుందాం ఫస్ట్. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఇందులోకి ఒక 6-8 ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ సోంపు. సోంపు నిజంగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిదని చాలాసార్లు చెప్తూ ఉంటా కదా. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలండి. ధనియాలు ఎక్కువ ఏమీ అవసరం లేదు. యాడ్ చేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకుందాము. అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, సోంపు ఇవన్నీ చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకుందాము. చూసారండి, ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఇందులోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నా, అదేంటో చెప్పనా? బూందీలండి. కారాలు కానీ బూందీలు కానీ మీకు ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి ఉన్నది ఉన్నాయన్నమాట. ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దండి, 2 స్పూన్స్ చాలు. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ మెత్తగా కాకుండా అలాగే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకుందాము. చూసారండి, ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా. ఇప్పుడు వచ్చేసి ఈ కాకరకాయల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, అలాగే 1 టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టాలి. ఇలా కలుపుతుంటే కాకరకాయ ముక్కల్లో తడి వచ్చేసి ఇదంతా బాగా అంటుకుంటుందండి. ఇలా ముక్కలకంతా బాగా పట్టించాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఈ ముక్కలు మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
అసలు గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్లేవర్, అసలు డిఫరెంట్గా నిజంగా చాలా బాగుంటుంది కాకరకాయ, అస్సలు చేదు ఉండదు. మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఇందాక పప్పు బీరకాయ ఉడికించుకున్నాం కదా, ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టొమాటాలు, మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుందాము. పప్పు బీరకాయ ఉడికించుకున్నాం కదా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు ఈ ఆకు తీసేసుకుందాం. తీసేసుకొని మిగతాదంతా ఇలా గరిటతో ఒత్తేసేయండి, మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా మెదిపేసుకున్నాం కదా, మీకు ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపించినట్లయితే బాగా వేడిగా ఉన్నటువంటి వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత అవసరమో కన్సిస్టెన్సీ దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఈ పెసరపప్పు బీరకాయ మాత్రం ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఇలా మీ తగినంత వాటర్ యాడ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. దీనికి మొత్తంగా నేను నెయ్యే వేసాను చూడండి, ఫస్ట్ వేసినప్పుడు కూడా. ఇప్పుడు ఇలా నెయ్యితో చేస్తే ఈ కర్రీ చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కరిగింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని ఇంగు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అంతే. చూడండి, నెయ్యిలో ఇంగువ వేగుతుంటే ఆ సువాసన ఎంత బాగుంది అసలు. ఇలా ఇంగు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టొమాటో ముక్కలు యాడ్ చేసుకుందాం. ముక్కలు మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. టమోటాలు సాఫ్ట్ అయ్యాయి చూసారా, టమోటాలు సాఫ్ట్ అయ్యాయండి, మనకి తెలిసిపోతుంది చూసారా. ఇలా అంటేనే మెత్తగా అయిపోతుంది అనమాట. మనం ఇంతవరకు ఇందులోకి కారం యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ కారం కొద్దిగా ఫ్రై చేసుకుందాం. కారం ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, జస్ట్ పచ్చి వాసన పోవాలంతే. ఇలా కారం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇది పప్పులోకి వేసేసుకుందాం. నెయ్యితో పోపు పెట్టాం కదా, అసలు గుమగుమలాడిపోతుంది ఆ ఇంగువ ఫ్లేవరు. వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. చూసారండి, డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకటి గమనించారా, ఇందులోకి ఉల్లి వెల్లుల్లి ఎక్కడా వాడలేదండి. మనం ఏదైనా వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఇలా చేసుకోండి. ఇలా వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఉల్లి వెల్లుల్లి వాడకూడదు అంటారు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, మనకి టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఉల్లి వెల్లుల్లి వాడలేదన్న తృప్తి ఉంటుంది కదా. కాబట్టి ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది.
కాకరకాయ కూడా ఫ్రై అయిపోయిందండి. కాకరకాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది తెలుసా. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. మీకు ఇలా చూస్తుంటే అర్థమైపోతుంది కదా కాకరకాయ బాగా మెత్తగా ఉడికిపోయిందని. కాకరకాయ డిఫరెంట్గా సూపర్ టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాడుతున్నాను. అదేంటో తెలుసా మీకు? మ్యాంగో పికిల్ ఉంటుంది కదా, ఆ మ్యాంగో పికిల్లో గుజ్జు అండి. ఈ గుజ్జు ఇలా ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. మనకి పులుపు వస్తుంది, ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది తెలుసా. ఇలా ఒక్క నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది తెలుసా. నేను కాకరకాయ రెసిపీలు ఎక్కువగా చేస్తూ ఉంటాను. మా వారికి కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. అందుకే వారంలో ఒక్కసారైనా కాకరకాయ కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. మరి మీకు కూడా కాకరకాయ అంటే ఇష్టమా? కాకపోతే చేదని చాలా మంది తినరు కదా. చేసిన రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. కాకరకాయ నిజంగా చేదు ఉండదు అసలు. ఇంతకుముందు కూడా కాకరకాయ రెసిపీ పెట్టాను కదా, అది కూడా అస్సలు చేదు లేదు తెలుసా. నేనైతే లాస్ట్ టైము కాకరకాయ రెసిపీ పోస్ట్ చేశాను కదా, మా ఫ్రెండ్ లత అయితే నేను పోస్ట్ చేసిన రోజు నైట్కే కాకరకాయ ప్రిపేర్ చేసి కామెంట్ చేసింది. ప్లస్ మళ్ళీ నాకు ఫోన్ కూడా చేసిందండి. అసలు నిజంగా కాకరకాయలో నేను ఎప్పుడు బెల్లం వేసేదాన్ని, బెల్లం లేకోకుండా ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చిందని నా ఎంత బాగా మెచ్చుకుందో అసలు. నేను చేసే కాకరకాయ రెసిపీలో దాదాపు 99.9% బెల్లం వేయనండి. బెల్లం వేయకున్నా కూడా చేదు ఉండదు అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది మన సింపుల్ రెసిపీ? చాలా బాగుంది కదా, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పెసరపప్పు బీరకాయ చాలా బాగుంది కదా. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ నిజంగా సూపర్గా ఉందండి. కాంబినేషన్ అద్దరిపోతుంది అసలు, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మనము నెయ్యితో తాలింపు వేసాం కదా బీరకాయ పెసరపప్పుకి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా ఈసారి మీరు ఈ కాంబినేషన్తో ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. కాకరకాయ కూడా ఉంది చూసారండి, మనం ఆ సోంపు అవన్నీ వేసాం కదా, ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుంది. లాస్ట్లో మనం మ్యాంగో పికిల్ వేసాం కదా, అసలు అద్దరిపోయింది అనుకోండి. నిజంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. రెండు కూడా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేసేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.